Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అంటే మా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నర్మదా సాగర్ ఇద్దరూ కూడా చాలా సరదాగా గడుపుతూ ఉంటారు. ఇక నర్మదా సాగర్తో, సాగర్ నువ్వు నన్ను రెస్టారెంట్కి తీసుకెళ్ళడానికి మీ నాన్నగారిని ఒప్పించలేకపోయావు, కానీ ఇప్పుడు మనం ఇలా ఏకాంతంగా రెస్టారెంట్కి వచ్చి సరదాగా ఎలాంటి హద్దులు భయాలు లేకుండా ఎంజాయ్ చేయడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది అని నర్మదా చాలా సంతోషపడుతూ సాగర్తో మాట్లాడుతూ ఉంటుంది. సాగర్ మాత్రం ఒక పక్క నవ్వుకుంటూనే ఒక పక్క టెన్షన్ పడుతూ ఉంటాడు. అది గమనించిన నర్మదా, ఏంటి సాగర్ ఏం ఆలోచిస్తున్నావు అని అంటే, ఏం లేదు నర్మదా, ఏం లేదు అని అంటాడు. ఇక నర్మదాకి అర్థమైపోతుంది. నాకు అర్థమైపోయింది సాగర్, నువ్వు మీ నాన్న గురించి టెన్షన్ పడుతున్నావు. నిన్నటి నుంచి నీ ఫోన్కి మీ నాన్న ఎన్నోసార్లు ఫోన్ చేసి ఉంటాడు, కానీ నువ్వు మాత్రం ఆ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసావు. మీ నాన్న ఏమంటారోననే భయపడుతున్నావు కదా, ఇప్పుడు ఫోన్ని ఆన్ చేసే సాగర్ అని అంటుంది. ఇక సాగర్, లేదు నర్మదా, నేను నీకు మాటిచ్చాను, మళ్ళీ ఇక్కడ నుండి వెళ్ళిపోయేంత వరకు ఈ ఫోన్ని ఆన్ చేయను అని. నీ కోసం, నీ ప్రేమ కోసం ఇప్పుడు నేను ఏమైనా చేస్తాను, నీకిచ్చిన మాట కోసం నేను కట్టుబడి ఉంటాను అని సాగర్ అంటూ ఉంటే, అది కాదు సాగర్, మీ నాన్న అని నర్మదా అంటుంది. నర్మదా, ఇప్పుడు మనం అవన్నీ ఆలోచించొద్దు, మనకి దొరికిన సమయాన్ని మనం సంతోషంగా గడుపుదాం, ఇప్పటి నుండి ఈ సమయం అంతా కూడా నీదే అని సాగర్ అంటూ ఉంటే నర్మదా కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇక ఇది ఇలా ఉండగా మరో పక్క రామరాజు అయితే సాగర్కి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తూనే ఉంటాడు. సాగర్ ఫోన్ అయితే ఎన్నిసార్లు చేసినా స్విచ్ ఆఫ్ అనే రావడంతో రామరాజు చాలా అసహనంగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీడు ఏం చేస్తున్నాడు, ఇంతసేపటి నుండి ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉండడం ఏంటి, కనీసం ఒకసారి ఫోన్ చూసుకొని నేను వాడికి అప్పచెప్పిన పని ఎంతవరకు వచ్చిందో కూడా చెప్పడం లేదు, ఏంటి వీడు ఇలా చేస్తున్నాడు అని రామరాజు కోపంగా అనుకుంటూ ఉంటాడు. ఇక మరో పక్క ఇంట్లో వేదవతి, ప్రేమ, వల్లీలు ఉంటారు. అప్పుడే ప్రేమ చదువుకుంటూ ఉంటే ఇంతలోనే నర్మదా ఫోన్ నుండి ఏవో మెసేజ్లు వస్తూ ఉంటాయి. అది చూసి ప్రేమ, నర్మదా అక్క నాకేదో ఫొటోస్ పంపించింది అని ఆ ఫొటోస్ని ఓపెన్ చేసి చూస్తుంది. ఆ ఫోటోలో నర్మదా, సాగర్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా గడుపుతూ ఫోటోలు తీసుకున్నవన్నీ కూడా ఉంటాయి. అది చూసి ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ ఫోటోలని అత్తయ్య గారికి చూపించాలి, అత్తయ్య గారు కూడా చాలా సంతోషపడతారు అని వేదవతి దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య ఒకసారి ఇలా చూడండి, నర్మదా అక్క సాగర్ బావ ఎంత ఎంజాయ్ చేస్తున్నారో అని ఫోటోలని వేదవతికి చూపిస్తూ ఉంటే వేదవతి కూడా ఆ ఫోటోలను చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఏమో అనుకున్నాను కానీ ఈ నర్మద మామూలు కాదు, నా కొడుకుని మాయ చేసి అక్కడికి తీసుకెళ్ళింది. ఇద్దరూ కూడా చిలక గోరెంకల్లా అక్కడ సంతోషంగా సరదాగా గడుపుతున్నారు. పోనీలే, ఇక్కడ ఉంటే నర్మద ఎప్పుడూ ఆఫీస్లోనే ఉంటుంది, సాగర్ ఎప్పుడూ రైస్ మిల్లులోనే ఉంటాడు. ఇలాగైనా వాళ్ళకి కాస్త ఏకాంతం దొరికింది అని వేదవతి ప్రేమ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా వల్లి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. అంటే ఆ నర్మదా సాగర్ అక్కడ షికార్లు చేస్తున్నారన్నమాట. ఆ ఫోటోలు ఈ ప్రేమకి పంపించారన్నమాట. చెప్తాను వాళ్ళ సంగతి అని ఇక వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే రాత్రి అవుతుంది. రాత్రి కాగానే అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అలా భోజనం చేస్తూ కూడా రామరాజు సాగర్కి ఫోన్ చేస్తూనే ఉంటాడు. సాగర్ ఫోన్ మళ్ళీ కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది. దాంతో ఇక రామరాజు వేదవతితో, బుజ్జమ్మ చూసావా నీ నడుపు కొడుకి ఎంత అశ్రద్ధ చూసావా, వాడికి హైదరాబాద్లో నేను కొన్ని పనులు అప్పచెప్పాను, అవి ఎంతవరకు వచ్చాయి, అసలు వాడు వసూళ్ళకి వెళ్ళాడా లేదా తెలుసుకుందాము అంటే ఫోన్ ఉదయం నుండి స్విచ్ ఆఫ్ వస్తుంది, అసలు ఏం జరుగుతుంది బుజ్జమ్మ అని రామరాజు అంటాడు. రామరాజు అలా అనేసరికే వేదవతి ప్రేమ అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడు వేదవతి, అయ్యో వాడు వెళ్ళేటప్పుడు ఛార్జర్ తీసుకెళ్ళలేదేమోనండి, అందుకే వాడి ఫోన్లో ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ వచ్చినట్టుంది, దానికే మీరెందుకు వాణ్ణి అంతలా అపార్థం చేసుకుంటున్నారు, మీరు వాడికి పని చెప్పారు అంటే వాడు చెయ్యకుండా ఎందుకుంటాడు, మీరు చెప్పిన పని ఖచ్చితంగా చేసే ఉంటాడు అని వేదవతి అంటూ ఉంటుంది. అది కాదు బుజ్జమ్మ, కనీసం నర్మదా ఫోన్ నుండైనా నాకొక ఫోన్ చేసి చెప్పాలి కదా, అంత బిజీగా ఏం చేస్తున్నారు అక్కడ అని రామరాజు అంటాడు. అప్పుడే వల్లికి ఎలాగైనా నర్మదా సాగర్లని ఇక్కడ ఇరికించాలి అని అనుకుంటుంది. ఇక వెంటనే రామరాజుతో, అయ్యో మామయ్య గారండి, మర్ది గారు నర్మదాను హైదరాబాద్లో షికార్లు చేస్తూ సరదాగా ఎంజాయ్ చేస్తున్నారండి అని చెప్పగానే ఇక రామరాజు, వేదవతి, ప్రేమ, ధీరజ్, చందు అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక రామరాజు, ఏంటమ్మా వల్లి ఏమంటున్నావు నువ్వు? నర్మదా ట్రైనింగ్ కోసమని కదా హైదరాబాద్కి వెళ్ళింది, మరక్కడ షికార్లు చేయడం ఏంటి అని అంటాడు. అప్పుడు వల్లి, అయ్యో మామయ్య గారు, ఇదంతా కూడా నర్మదా మర్ది గారు ఆడిన నాటకంలా ఉంది. వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళింది సరదాగా ఎంజాయ్ చేస్తూ షికార్లు చేయడం కోసమే అని అంటుంది. అది విని ఇక రామరాజు, ఏంటి వల్లి ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అంటే, కావాలంటే ప్రేమని అత్తయ్య గారిని అడగండి మామయ్య గారండి, ప్రేమ ఫోన్కి నర్మదా ఏవో ఫోటోలు పెట్టింది, ఇందాక అత్తయ్య గారు ప్రేమ మాట్లాడుకుంటుంటే విన్నానండి మామయ్య గారండి అని అమాయకంగా చెప్తూ ఉంటుంది. వల్లి అలా మాట్లాడుతూ ఉంటే ఇక ప్రేమ, వేదవతి, ధీరజ్, చందురులకి ఒక్కసారిగా కోపం వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు, అమ్మ ప్రేమ ఏవి ఆ మెసేజ్లు ఆ ఫోటోలు ఏవమ్మా అని అంటూ ఉంటే ఇక ప్రేమ మామయ్య గారు అది అని ప్రేమ అంటూ ఉంటుంది. ఇక వల్లి, ఏంటి ప్రేమ, పెద్దవారైనా మామయ్య గారు అడుగుతూ ఉంటే చూపించడానికి ఏంటి, చూపించు అని చెప్పగానే ఇక ప్రేమ తప్పనిసరి పరిస్థితుల్లో రామరాజుకి నర్మదా సాగర్ కలిసి దిగిన ఫోటోలని రామరాజుకి చూపిస్తూ ఉంటుంది. ఆ ఫోటోలు చూసి రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కోపంతో, చూసావా బుజ్జమ్మ, వీళ్ళక్కడ ఏం చేస్తున్నారో, ఆఫీస్ వర్క్ అని చెప్పి నర్మదా అక్కడికి వెళ్ళింది, వాడికి అప్పచెప్పిన పనులు చేయకుండా వాడు కూడా నర్మదాతో ట్యాంక్ బండిపై షికార్లు చేస్తున్నారు. కాస్త కూడా బాధ్యత లేకుండా ఏంటి బుజ్జమ్మ వీళ్ళు ఇలా తయారయ్యారు అని రామరాజు వేదవతిని అంటూ ఉంటాడు. అయినా ఏంటి బుజ్జమ్మ, నేను ఇందాకటి నుండి ఎంత కంగారు పడుతున్నానో నువ్వు చూస్తూనే ఉన్నావు కదా, మరి వాళ్ళు క్షేమంగానే ఉన్నారు అని మీకు మెసేజ్ చేశారని చెప్పాలనిపించలేదా అని వేదవతితో అంటూ ఉంటాడు. అది కాదండి, పిల్లలేదో సరదాగా అని అంటూ ఉంటే, ఏంటి బుజ్జమ్మ ఏంటి సరదా, ఇప్పుడు మిల్లులో ఎంత పనుందో నీకు కూడా తెలుసు కదా, ఇలాంటి సమయంలోనే భార్యను తీసుకుని షికార్లకి వెళ్ళాలనుకున్నాడా అని రామరాజు కూడా అంటూ ఉంటాడు. ఈ విషయం నువ్వు ప్రేమ కూడా నా దగ్గర దాచారు చూడు, నాకు అదే బాధగా ఉంది అని రామరాజు అంటాడు. అమ్మ వల్లి, ఈ ఇంట్లో నాకు నిజం చెప్పాలని ఎవరికీ లేదమ్మా, నీకు తప్ప. నా పెద్ద కోడలిగా నువ్వు మాత్రమే ఈ మామయ్యని అర్థం చేసుకుంటున్నావు అని రామరాజు వల్లిని పొగుడుతూ ఉంటే ఇక వేదవతి, ప్రేమ, ధీరజ్లైతే కోపంగా చూస్తూ ఉంటారు. పాపం ప్రేమ నర్మదాలని రామరాజు ముందు చాలా బద్నాం చేసిందని అందరూ బాధపడుతూ ఉంటారు. ఇక వల్లి అయితే రామరాజు తనని మెచ్చుకోవడంతో పట్టరాని సంతోషంతో కిచెన్లోకి వెళ్ళి ఇక డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అప్పుడే కోపంతో రగిలిపోతూ ప్రేమ కూడా కిచెన్లోకి వెళ్తుంది. ప్రేమ వెళ్ళేసరికే వల్లి డ్యాన్స్ చేస్తూ ఉంటే, ఏంటక్కా ఏం చేస్తున్నావు నువ్వు అని అంటే, నేనేం చేస్తున్నాను ప్రేమ, ఏదో ఇక్కడ కింద పడిపోతే తీసుకుంటున్నాను అంతే అని అంటే, కాదక్కా నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు, పాపం మామయ్య గారి ముందు బా సాగర్ బావని నర్మదా అక్కని బ్యాట్ చేశావు, ఎందుకక్కా ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు, ఒకరు బాధపడుతూ ఉంటే ఎందుకు నువ్వు సంతోషపడుతున్నావు అని ప్రేమ అంటూ ఉంటే ఇక వల్లికి కోపం వస్తూ ఉంటుంది. చూడు ప్రేమ, నేనేమీ తప్పు చేయలేదు, మీరు మామయ్య గారి దగ్గర నిజాన్ని దాచాలని చూశారు, కానీ నేను మాత్రం మామయ్య గారి దగ్గర నిజం ఎప్పటికీ దాచను, మామయ్య గారితో నేను నిజాలే చెప్తాను అని వల్లి అంటూ ఉంటే ప్రేమకి కోపం వస్తూ ఉంటుంది. చూడక్క, ఇంకోసారి నర్మదా అక్కని మామయ్య గారి ముందు బ్యాట్ చేయాలని చూస్తే మాత్రం నేను ఊరుకోను అని ప్రేమ వల్లికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రేమ అలా మాట్లాడడం చూసి ఇక వల్లికైతే కోపం వస్తూ ఉంటుంది. ఏంటే ఆ నర్మదని కాదు, నిన్ను కూడా త్వరలోనే మామయ్య గారి ముందు బ్యాట్ చేస్తాను చూడు అని వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే చందు ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే ఇక చందుకి పది లక్షలు అప్పిచ్చిన సేటు అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ సేటు నుండి ఫోన్ రాగానే చందు ఒక్కసారిగా షాక్ అయిపోయి కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి సేటు ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు, నేను డబ్బు ఇచ్చేస్తానని చెప్పాను, కానీ ఇప్పటి వరకు కూడా డబ్బు అరేంజ్ చేయలేకపోయాను. ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసి ఆ సేటుకి ఏమని సమాధానం చెప్పాలి? పాపం నన్ను నమ్మి అంత డబ్బు ఇచ్చాడు. ఇప్పుడు నేను తిరిగి ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఆ వల్లి వాళ్ళ అమ్మ వాళ్ళేమో ఏమీ మాట్లాడకుండా ఉంటున్నారు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఇక ఆ ఫోన్ని లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తూనే ఉంటాడు. ఇక సేటు కూడా మళ్ళీ మళ్ళీ చందుకి ఫోన్ చేస్తూనే ఉంటాడు. కానీ చందు మాత్రం ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయడు. అప్పుడే రామరాజు అక్కడికి వస్తాడు. చందు ఫోన్ రింగ్ అవుతూ ఉండడం చూసి, ఏంట్రా ఎందుకు ఫోన్ రింగ్ అవుతున్నా కూడా లిఫ్ట్ చేయకుండా అలాగే చూస్తూ ఉన్నావు, ఎవర్రా ఫోన్ చేసింది అని అడుగుతాడు. అప్పుడు చందు, నాన్న అది అని కంగారు పడుతూ ఉంటే, రే ఎవర్రా అంత కంగారు పడుతున్నావేంటి అని అంటే, అప్పుడు చందు, ఏం లేదు నాన్న, నా కొలీగ్స్ ఫోన్ చేస్తున్నారు అని చెప్పగానే, నీ కొలీగ్స్ ఫోన్ చేస్తున్నారా, దేనికిరా అని అంటాడు. అప్పుడు చందు, అదే నాన్న, కొత్తగా పెళ్ళైంది కదా, పెళ్ళైనందుకు పార్టీ ఇమ్మని పదే పదే అడుగుతున్నారు, అందుకే వాళ్ళకి సమాధానం చెప్పలేక ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని అంటే, రేయ్ దానికేంట్రా, ఫ్రెండ్స్ అంటే సరదాగా కొన్ని కొన్ని ఉంటాయి కదా, మీ ఫ్రెండ్స్కి కూడా నువ్వు పార్టీ ఇవ్వచ్చు కదా, ఏమైనా డబ్బు కావాలా అని చెప్పగానే ఇక చందు అవునాన్నా అని అంటాడు. ఇక రామరాజు కొంత డబ్బును తీసి చందుకిచ్చి, ఇదిగోరా మీ ఫ్రెండ్స్ పార్టీ అడుగుతున్నారని చెప్పావు కదా, వాళ్ళకి పార్టీ ఇవ్వు అని అంటాడు. ఇక రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత చందు అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలి, నేను నాన్నకి తెలియకుండా పది లక్షలు తీసుకున్నానని తెలిస్తే నాన్న తట్టుకోలేడు, నన్ను ఎంతగానో నమ్మారు, నేను పరిస్థితి అంతవరకు తెచ్చుకోకముందే సేటుకి డబ్బిచ్చేయాలి, ఇప్పుడే వల్లిని వెళ్ళి అడుగుతాను అని చందు వల్లి దగ్గరికి వెళ్తాడు. వల్లి కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటే ఇక చందు కిచెన్లోకి రావడం చూసి, ఏంటి బా ఇలా వచ్చావేంటి, ఏమైనా కావాలా, నువ్వు చెప్తే నేనే నీ దగ్గరికి తీసుకొచ్చేదాన్ని కదా బా అని వల్లి మాట్లాడుతూ ఉంటుంది. లేదు వల్లి, నీతో ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని అంటే, ఏంటి బా ముఖ్యమైన విషయమా, ఏంటది అని అంటుంది. అదే వల్లి, మీ వాళ్ళకి నేను పెళ్లి ఖర్చుల కోసం పది లక్షల రూపాయలు ఇచ్చాను కదా, ఆ డబ్బు కోసం పదే పదే సేటు ఫోన్ చేస్తున్నాడు, నేను పెట్టిన గడువు కూడా అయిపోయింది, సేటు కనిపిస్తే నేను సమాధానం చెప్పలేను, అందుకే మీ వాళ్ళని డబ్బు ఇవ్వమని చెప్పు అని చెప్తాడు. అది విని వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్ బాబోయ్, ఇదేంటి మళ్ళీ ఆ డబ్బు విషయం గురించే అడుగుతున్నాడు, ఇప్పుడు నేను ఏమని సమాధానం చెప్పాలి అని అనుకుంటూ ఉంటే, ఏంటి వల్లి ఏమి మాట్లాడవేంటి, మీ వాళ్ళతో నువ్వు చెప్తావా లేకపోతే నేనే మీ ఇంటికి వెళ్ళి అడగమంటావా అని అంటాడు. ఇక వల్లి కంగారు పడుతూ, వద్దు బా వద్దు, నువ్వు మా ఇంటికి వెళ్ళొద్దు, నేనే మా అమ్మ వాళ్ళని అడుగుతాను, రేపే నీకు డబ్బిచ్చే ఏర్పాటు చేస్తాను బా అని చెప్పగానే, చూడు వల్లి, ఇదే చివరి అవకాశం, మీ వాళ్ళు కానీ రేపట్లోగా డబ్బు తీసుకొచ్చి ఇవ్వకుంటే నేను నేరుగా మీ ఇంటికే వెళ్తాను, వాళ్ళని నిలదీస్తాను అని చందు వల్లికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వల్లి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏటి చేయాలి, అంత డబ్బు మా వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారు అని కంగారు పడుతూ ఉంటుంది. మరో పక్క చందు ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయకపోవడంతో సేటుకైతే చాలా కోపం వస్తుంది. ఏంటి ఈ చందు ఇలా చేస్తున్నాడు, అతన్ని నమ్మి వాళ్ళ నాన్న మోహం చూసి పది లక్షల రూపాయలు అప్పుగా ఇస్తే నాకే సమాధానం చెప్పకుండా ఇలా తప్పించుకొని తిరుగుతాడా, ఇప్పుడు నేనంటే ఏంటో చూపిస్తాను అని వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇక ఇంట్లో రామరాజు, చందు, వల్లి, వేదవతి, ప్రేమ, ధీరజ్ అందరూ కూడా ఇంట్లోనే ఉంటారు. అప్పుడే సేటు అయితే పోలీసులను తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక ఇంటి బయటే ఉండి చందు చందు అని ఎస్ఐ గారు చందుని పిలుస్తూ ఉంటాడు. అది విని అందరూ కూడా బయటికి వస్తారు. ఇక పోలీసులు ఇంటికి రావడం చూసి రామరాజు, వేదవతి, ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రామరాజు ఎస్ఐ దగ్గరికి వెళ్ళి, ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారేంటి, ఏంటి సేటు మీరు కూడా ఇలా వచ్చారేంటి అని అంటే, అప్పుడు సేటు, చూడండి రామరాజు గారు, నేను మీ మొహం చూసి మీ కొడుక్కి పది లక్షల రూపాయలు అప్పుగా ఇచ్చాను, త్వర వెంటనే ఇచ్చేశానని చెప్పాడు. కానీ ఇన్ని రోజులైనా కూడా నా డబ్బు ఇవ్వకపోగా నేను ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయడం లేదు, అందుకే అందుకే మీ అబ్బాయి మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అని చెప్పగానే రామరాజు, వేదవతి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సేటు ఇంటికి రావడం చూసి చందు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఏంటి సేటు పోలీసులను తీసుకొని వచ్చాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి, నాన్నకి నా గురించి తెలిసేలా ఉంది అని కంగారు పడుతూ ఉంటాడు. ఇక వల్లి కూడా అమ్మో ఇప్పుడు ఇక నా గురించి కూడా బయటపడిపోయేలా ఉంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రామరాజు, ఏంటి సేటు, మా అబ్బాయి మీ దగ్గర పది లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నారా? ఎవరు, మా చిన్నోడా అని అంటే, కాదు రామరాజు గారు, మీ పెద్దబ్బాయి చంద్రశేఖర్ అని చెప్పగానే రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రామరాజే కాదు, ఇంట్లో వాళ్ళంతా కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక రామరాజు, ఏంటి సేటు, ఏమంటున్నారు మీరు? నా పెద్ద కొడుకు చందు మీ దగ్గర పది లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నాడా అని అంటే, ఇక సేటు, అవును రామరాజు గారు, అదే కదా చెప్పేది, అదిగో మీ అబ్బాయి కూడా అక్కడే ఉన్నారు కదా, వెళ్ళి మీరే అడగండి అని చెప్పగానే ఇక చందు కంగారు పడుతూ ఉంటాడు. ఇక రామరాజు చందు దగ్గరికి వెళ్ళి, రే పెద్దోడా, ఏంట్రా సేటు చెప్పేది ఏంటి? నిజంగానే నువ్వు సేటు దగ్గర మాకెవ్వరికీ తెలియకుండా పది లక్షల రూపాయలు తెచ్చావా అని అంటే, ఇక చందు తెచ్చాను నాన్న అని అంటాడు. అది విని రామరాజు, వేదవతి, ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక రామరాజు, ఏంట్రా ఎంత మోసం చేసావురా ఈ నాన్నని, అయినా నీకు పది లక్షల రూపాయలతో అంత అవసరం ఏమొచ్చిందిరా అని రామరాజు నిలదీస్తూ ఉంటే చందు అయితే వల్లి వైపు చూస్తూ ఉంటాడు. ఇక వల్లి చెప్పొద్దు బా అని అంటూ ఉంటే ఇక చందు మాత్రం లేదు, మా నాన్నకి ఇక అబద్ధం చెప్పొద్దు అని రామరాజుకి అంతా నిజం కూడా చెప్తూ ఉంటాడు. నాన్న, వల్లి వాళ్ళ అమ్మ నాన్నలకి బిజినెస్లో ఏవో ప్రాబ్లమ్స్ ఉన్నాయని, పెళ్ళికి డబ్బు లేదు అని నా దగ్గర బ్రతిమిలాడుకున్నారు. అందుకే నేనే సేటు దగ్గర పది లక్షల రూపాయలు అప్పుగా తీసుకొచ్చి వాళ్ళ పెళ్లి ఖర్చులకి ఇచ్చాను. పెళ్ళైపోయిన వెంటనే పది లక్షల రూపాయలు నాకు ఇస్తానని వల్లి వాళ్ళ అమ్మ నాన్న చెప్పారు. కానీ ఇప్పుడు డబ్బు ఇవ్వలేదు.
ఇప్పటి వరకు ఆ.
అందుకే నేను కూడా సేటు గారికి సమాధానం చెప్పలేకపోయాను. కానీ సేటిలా పోలీసులను తీసుకొని ఇంటి దాకా వస్తారని అనుకోలేదు నాన్న అని చందు చెప్పగానే ఇక రామరాజుకైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎస్ఐ గారు, ఏవైనా ఉంటే తర్వాత మాట్లాడుకోండి, ముందు చందు మీరు స్టేషన్కి నడవండి అని చందుని తీసుకెళ్తూ ఉంటారు. అది చూసి రామరాజు ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.